ఫ్రెండ్స్, సొరకాయ శుభ్రంగా కడిగి దాన్ని తరిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా సొరకాయని మంచిగా కడుక్కొని లేత సొరకాయ కానీ తోలు తీసేసి మంచిగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలాగ కట్ చేసినాను. సొరకాయ చాలా బాగుంటుంది మనం చేసుకుంటే, సూపర్. సొరకాయ అంటే సూపర్. నేను వాటర్లో నేను చూడండి ఉప్పు వేస్తున్నాను, ఉప్పు వేస్తున్నాను, ఉప్పు వేసి కాగినాక ఈ సొరకాయ కనుక ఈ సొరకాయ ముక్కలు బాగా కడుక్కొని మనం, ఎందుకంటే సొరకాయలో కూడా దానికి నీరులాగా వస్తుంది కదా, బాగుండదు. ఇలా కడిగి ఫ్రెండ్స్ సొరకాయ లేత సొరకాయ తెచ్చుకున్నాను. మంచిగా తోలు తీసేసి మంచిగా పీసులు కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ సొరకాయ అయితే ఈరోజు నేను పెరుగు పచ్చడి చేస్తున్నాను. నేను గ్యాస్ మీద స్టవ్ మీద నీళ్ళు పెట్టి పసుపు ఉప్పేసి నీళ్ళు తెల్లబెట్టుకుంటున్నాను. తెల్లినాక సొరకాయ వేసేస్తున్నాను. మనం ఇలాగా ఉడకబెట్టుకొని వేస్తేనే పెరుగు చట్నీకి బాగుంటుంది, అందుకే ఇలాగ చేస్తున్నాను. సొరకాయ మనం ఇలా ఉడకబెట్టుకోవాలా. దీనికి ఏమేమి ఐటెం చేస్తున్నానో చూపిస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఒక ఐదు పచ్చిమిరపకాయలు, అల్లం మూడు తెల్లబాయలు, జీలకర్ర జీలకర్ర మిక్సీకి పడుతున్నాను. పెరుగు వేస్తున్నాను. నేను వేసిన మసాలా అంతా దీంట్లో వేసేస్తున్నాను. సాల్ట్, ఫ్రెండ్స్ ఉప్పు వేసి కలుపుకున్నాను. చూడు సొరకాయ ఉడకబెట్టి ఇట్లా కలిపేస్తున్నాను. సొరకాయ ఆరని చేసుకోవాలా, అప్పుడు బాగుంటుంది. మనం కలుపుకోవాలి. ఆయిల్ వేసాను, ఆయిల్ కాగుతుంది. పెరుగు sorakayaperugu pachadi తాలింపు పెట్టేదానికి తాలింపుకి కోపు వేస్తున్నాను చూడండి. రెండు ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వేసేస్తున్నాను.
కరివేపాకు వేసేస్తున్నా, కొంచెం పసుపు వేసాను. ఇంకో పొడి ఉంటే వేసుకోవచ్చు, నా కాడ లేదు, నేను వేయలేదు. నుంచి దాంట్లో కలిపేస్తాను ఫ్రెండ్స్. పోపు వేసాను కదా, పోపు తీసేసేస్తాను. సింపుల్ రెసిపీ, సింపుల్, చాలా బాగుంటుంది, మంచిది హెల్త్కి ఫ్రెండ్స్. సొరకాయ అంటే ఆడపిల్ల లాంటిది. ఆడపిల్ల ఎంత త్వరగా పెరుగుతుందో సొరకాయ కూడా అంత త్వరగా పెరుగుతుంది. సొరకాయ లాంటిది ఆడపిల్ల. సొరకాయ ఎంత తొందరగా పెరుగుతుందో ఆడపిల్ల కూడా తొందరగా పెరుగుతుంది. కాబట్టి సొరకాయ అంటే చాలామందికి ఇష్టం. కాబట్టి ఈ పెరుగు పచ్చడి నచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మీకు నచ్చిన వాళ్ళు ఫ్రెండ్స్.
పెరుగు sorakayapachadi సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తిని ఎట్టుండదని మాకు కామెంట్ పెట్టండి.